ప్రతినిత్యం అగ్నిహోత్రం అనువంశిక ayurveda పూర్వ పద్ధతి ద్వారా విశ్వ మానవ శ్రేయస్సు ఆరోగ్య దృష్ట్యా ఎన్నో దీర్ఘకాలిక మొండి వ్యాధులకు చికిత్సని అందించి అందరికీ ఆరోగ్యం అనే విధంగా సేవలందిస్తూ ఆధునిక చెరుకునిగా పేరుగాయించిన pandit srinivas గురూజీచే నడపబడుచున్న bodhi dharma ayurveda వైద్యపీఠం, Hyderabad, Miryalaguda.
Hi hello welcome to E nine six T V. నేను మీ సంతోష్. ఇప్పుడు ఏదైతే ఉందో హెయిర్ హెయిర్ గ్రోత్ గురించి వైట్ హెయిర్ బ్లాక్ అవుతుందంట. ఇది ఈ ప్రొసీజర్ ఎట్లా ఉంటది, దీన్ని ఎలా రెడీ చేస్తారు ఏంటి ఒకసారి చూద్దాం ఒకసారి. ఓకేనా గురుగారు? ఏంటి అసలు జీడి గింజలా?
ఇవి జీడి గింజలు అంటారు. జీడి గింజలు అందరూ తెలిసినాయి.
అవును.
ఆ జీడి గింజలు కొట్టేటప్పుడు నేను అద్దాలు పెట్టుకోకుండా కూర్చోను, కాళ్ళ కూడా సాక్స్లు వేసుకుంటా. ఏదో మీరు అర్జెంట్ అని మేము వేసుకుంటలేము.
ఓకే.
అసలు వాస్తవంగా ఏంటంటే అమ్మాయి మొత్తం గ్లౌజులు పెట్టుకొని హెల్మెట్ పెట్టుకొని ఆ కాళ్ళ వరకు మొత్తం మొత్తం ఏ మాత్రం ఎక్కడ పడ్డా కూడా మొత్తం పొక్కుల్లాగా వస్తుంది జీడి గింజలు.
అవును, జీడి గింజలు. అవును, జీడి అంటొద్దు.
కాబట్టి ఏ ఏం చేస్తారంటే దీన్ని ఈ ఎవరు పెట్టుకుంటాడు అన్న ఉద్దేశంతో ayurveda డాక్టర్లు మొత్తం మర్చిపోతే ఈ అమ్మాయి వచ్చిన తర్వాత ఇగో ఈ విధంగా మనం చేయొచ్చు దీన్ని అని దానికి దానికి ఒక ప్రణాళిక తయారు చేసి దాన్ని తయారు చేస్తున్నాం మనం.
సూపర్.
అయితే దీంట్లో ఏంటంటే మళ్ళీ దీంట్లో వాడేది ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే జస్ట్ కొబ్బరి నూనె, ఒక్క లీటర్ కొబ్బరి నూనె. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కొబ్బరికాయలు తీసుకొని మన దగ్గరనే పడతాం, మన దగ్గర మిషన్ ఉంది, మేము ఎవరు నమ్మము, బయట తెచ్చుకోము మేము.
అవునా? ఓకే. ఆయిల్ కూడా మీరే తయారు చేస్తారు?
బస్సలు బయట ఏంటంటే బయట తెచ్చుకుంటే వాడు ఏం కల్తీ కలుపుతాడు మనకు తెలియదు.
ఓకే
కొబ్బరి కొడకలు తీసుకొచ్చుకొని మేమే కొబ్బరి నూనె తయారు చేసుకుంటాం.
ఓకే.
ఇది సంగతి. ఇది కొబ్బరి నూనె. అండ్ ఇది ఆముదం,
ఆముదం నూనెనా?
ఇది స్వచ్ఛమైన ఆముదం, మనం తయారు చేసే ఆముదం.
ఓకే
దీన్ని అదొక లీటర్ తీసుకుంటే ఇదొక లీటర్ తీసుకోవాలి.
ఓకే
తీసుకొని దీంట్లో ఇది ఇదొక లీటర్ ఆముదం ఒరిజినల్. ఇది మనము వంట నూనె ద్వారా తీసింది.
ఓకే
అయితే వాస్తవంగా ఏంటంటే చరక మహర్షి గ్రంథాలలో అందరికీ తెలిసిన విషయం ఈ ఫార్ములా.
ఓకే.
ఒక లీటర్ కొబ్బరి నూనె, ఒక లీటర్ ఆముదం, ఇరవై జీడి గింజలు ఇందులో వేయాలి. ఇంకొకటి ఏంటంటే దాంట్లో నల్ల ఉమ్మెత్త ఆకనే వేస్తాం కొద్దిగా. ఇది ఎంత ఎంతసేపు బాయిల్ చేసినా కూడా ఆ గింజలు అనేది కిందికి పోవాలి మొత్తం.
ఓకే, బాయిల్ చేస్తుంటే
బాయిల్ చేస్తుంటే ఆ గింజలు ఇప్పుడు మేము ఆల్రెడీ ఇప్పుడు పగలగొట్టారుగా చూసారుగా, ఇట్లా ఆ విధంగా పగలగొట్టిన తర్వాత అయ్యే ఇందులో వేయరా.
అంటే పలగొట్టేస్తారా జీడి గింజలు ఎట్లా? ఓకే ఓకే.
అయితే ఇది చాలా రోజులు నేను ఈ ఈ ప్రక్రియ చే చేయలేక ఇది దీన్ని చేయలేక నేను వదిలేసిన.
కింద మంట పెట్టరా?
ఈ స్వప్న అనే అమ్మాయి వచ్చిన తర్వాత ఏముంది సార్ ఇది ఈజీ చేయొచ్చు మనం, మనం ఏంది మొత్తం అంటే అన్ని సేఫ్టీ పెట్టుకొని చేయొచ్చు అన్న ఉద్దేశంతో ఇగో అది పగలగొట్టింది. అది అది వాటి చూస్తే నాకు భయం అవుతుంది, ఎందుకంటే నా మీకు చూపెడతా. ఒకరోజు ఏమైందంటే కొడుతుంటే ఇట్లా చెయ్యి ఇట్లా అన్నందుకు మూడు చోట్ల కాలింది.
వామ్మో.
ఇది కథ. దీని తర్వాత నేను చాలా రోజులు మానేసిన.
ఆహాహా.
ఇంట్లో జస్ట్ ఇట్లా అయితే ఇట్లా పడుతుంది. దీని తర్వాత నేను మానేసిన తర్వాత ఈ అమ్మాయి వచ్చిన తర్వాత ధైర్యం చేసి లేదు సార్ ఇది మనం చేయొచ్చు అని ఇప్పుడు జీడిగింజలు వేయగానే మొత్తం కిందికి పోతాయి, మొత్తం పైకి తేలాలి బాగా వేడైన తర్వాత
మొత్తం ఆ రసం గుజ్జంతా గుంజుకొని పైకి తేలుతాయేమో.
మొత్తం గుంజుకొని మొత్తం పైకి తేలిపోతాయి మొత్తం అట్లా అనమాట.
ఓకే. ఇది అంటే మనకు రెస్పాన్స్ అనేది ఎన్ని డేస్ ప్రాసెస్?
జస్ట్ ఒక మీకు అంటే ఇప్పుడు ఇదైతే వాస్తవంగా ఏంటంటే గ్రంథాలలో ఏముందంటే ఓన్లీ హెయిర్ గ్రోత్ అండ్ చుండ్రు అని ఉంది. మీ కుర్రలు నిగనిగలాడటానికి లేకపోతే మంచి హెల్తీగా ఉండటానికి అని ఉంది.
ఓకే.
అయితే ఇది మనం చేసిన తర్వాత చాలా మందికి ఇస్తే కొంతమంది ఏంటంటే బట్టతలతో చాలా సతమతం అవుతుంటారు.
అవును.
ఆ బట్టతల వాళ్ళకైతే బట్టతల మీద జుట్టు వచ్చింది అంటే మనం కమిట్మెంట్ ఇస్తలేము, అది ఆల్రెడీ వస్తుంది, వాళ్ళే వచ్చి తీసుకుపోతారు గురుగారు మీ దగ్గర హెయిర్ ఆయిల్ ఇవ్వండి అని.
ఆహా. ఓకే. ఓకే.
ఇంకొకటి ఏంటంటే దీంట్లో వైట్ హెయిర్ ఉందనుకో బ్లాక్ హెయిర్ అవుతుంది. నేను వారం రోజులు పెడితేనే నల్లగా అవుతుంటే మానేసిన, ఎందుకంటే మా గురుగారు అంటే మన వయసు రీత్యా ఉన్నప్పుడు ఇది అట్లా అని చెప్పడం ద్వారా నేను మానేసిన. ఇది మామూలు మా మామూలు కొబ్బరి నూనె, ఇదేమో నల్ల ఉమ్మెత్త ఆకు. ఇది నల్ల ఉమ్మెత్త ఆకు వేస్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే.
ఎట్టి పరిస్థితుల్లో హెయిర్ మీద గ్రోత్ వస్తుంది, హెయిర్ వస్తుంది బట్టతల మీద. ఓ అనేక రకాలుగా చాలా మంది ఇబ్బంది పడుతుంటారు అట్లా అనమాట.
ఓకే. ఓకే.
నల్ల ఉమ్మెత్త ఆకు, జీడి గింజలు, కొబ్బరి నూనె, ఆముదం, అంతే, మాయలేదు మంత్రం లేదు. ఇంక మళ్ళీ దాంట్లో వేసేది ఏం లేదు, అవన్నీ లోపట్టుకుంటాయి. దానికి సంబంధించి అంటే ఒక కిలో కిలోకు వాస్తవంగా రెండు వందలు రెండు వందల గ్రాములు, ఇంకా కొద్దిగా రాకు two hundred two hundred grams నాలుగు వందల గ్రాముల వేయాలి. ఒక కేజీకి రెండు వందల గ్రాములు వేయాలి. అది నాలుగు వందల గ్రాములు నల్ల ఉమ్మెత్త ఆకు వేస్తే నల్ల ఉమ్మెత్త ఆకు మొత్తం చాలా చూడండి ఎట్లా వస్తుంది, పొగ వస్తుందో, దాన్ని దాన్ని మొత్తం లాగేస్తుంది అనమాట.
అదే అదే.
అయితే ఇది పెట్టుకోవడం వల్ల ఏంటంటే అంటే మనం ఇచ్చే అంటే గ్రంథాలలో ఉన్నదే మనం చెప్పాలి వాస్తవంగా. ఏదైనా రీసెంట్గా ఊడిపోయిన జుట్టు అయితే వస్తుంది. ప్లస్ ఏంటంటే చుండ్రు అనేది మూడు రోజుల్లో పోతుంది, ఓన్లీ త్రీ డేస్. రకరకాలుగా ఆదివా ఆదివాస ఆయిలు, ఆ ఆయిలు, ఈ ఆయిలు, మన ఎవరో ఈ సినిమా యాక్టర్ అలీ ప్రచారం, ఇది ప్రచారం, ఇది మేము ఎవ్వరికి ప్రచారం చేయలేము.
రీగ్రోత్ అనేది ఎన్ని రోజులకు?
ఒక్క వ్యక్తి తీసుకుపోయినట్టు యాభై తీసుకుపోతారు, వాళ్ళ బంధువులకు మొత్తం చెప్తారు అనమాట.
ఓకే.
జస్ట్ ఏం లేదు, చాలా దీంట్లో నల్ల ఉమ్మెత్తాకు, జీడి గింజలు, కొబ్బరి నూనె, ఆమ్లం
ఓకే.
అట్లా అనమాట. ఏ మాత్రం కంట్లో పడితే కన్ను పోతుంది, పోయినట్టే కన్ను.
అంతేనా?
అంత అంత ఘోరంగా పరిస్థితి ఉంటుంది, దూరంగా ఉండి చేయాలి అట్లా అనమాట. నేను అద్దాలు పెట్టుకొని చేతులకు హ్యాండ్ గ్లౌజులు వేసుకొని, ఎందుకంటే ఏ మాత్రం ఇంత దెబ్బలు చూపెట్టినా కదా, జస్ట్ ఒక సెకండ్ ఇట్లా ఇట్లా అంటుంటే మీద పడ్డది, మూడు చుక్కలు ఇట్లా పడంగానే ఏమంటాయి అట్లా అనమాట. ఇగో పొంగు పొంగు వస్తుంది మొత్తం.
అది దూరంగా ఉండాలి మరి, కండ్లు అంటే
దూరం ఏం లేదు హెయిర్ ఇక్కడ జర ఏమైనా
ఈ హెయిర్ గ్రోత్ అంటే ఏ ఏ స్టేజ్ ఉన్న వాళ్ళకి వస్తుంది?
ఏ స్టేజ్ ఉన్న వాళ్ళకైనా మొత్తం బట్టతల మొత్తం జుట్టు మొత్తం పోయినా కూడా వస్తుంది పక్క గ్యారంటీ. మీరు పెట్టుకొని చూసుకోరి, అది ఏం లేదు, రెండు నెలలు వాడండి మీకు ఎందుకు, అరవై రోజులలో రాదు, ఫార్టీ వన్ డేస్ ఏదైనా.
ఎన్ని నెలలు ఇది? Forty one days.
అది ఏంటంటే మనకు రాంగ్ కమిట్మెంట్ ఇవ్వద్దని గ్రంథాలలో లేదు కాబట్టి మనం ఇప్పుడు పబ్లిక్ చెప్తే మనం చెప్తున్నాం.
అవును, ఎన్ని రోజుల రెస్పాన్స్ వస్తుంది?
ఇప్పుడు ఎవరు ఎవరైనా కూడా మాకు చాలా మందికి విపరీతమైన పొంగుతుంటుంది, ఏ మాత్రం ఇంత ఏమైనా అయినా కూడా కొద్దిగా ఇది వెరీ డేంజర్. ఎవరు దయచేసి ఈ వీడియో చూసి ఎవరు ప్రయత్నాలు చేయకూడదు, చాలా సేఫ్టీగా పెట్టుకొని. ఇప్పుడు జీడిగింజలు కొట్టేటప్పుడు కూడా చూడండి, హెల్మెట్ పెట్టుకొని చేతులకు హ్యాండ్ గ్లౌజ్ వేసుకొని, ఏ మాత్రం గింత చేతికి అంటినా కూడా బొగ్గు అవుతుంది, ఏం లేదు, ఇంత పుండ్లు పడతాయి. కాబట్టి యాసిడ్ లాగా జీడిగింజలది ఇది ప్రప మొత్తం ఇక దాంట్లో డ్రై అందులోకి వచ్చేస్తుంది, వడబోస్తాం.
యాసిడ్ లాగా ఇది చాలా డేంజర్. మరి ఇది చల్లగైనాక నెత్తికి పెడతాం కదా, నెత్తికేం కదా? ఓకే
ఇప్పుడు దాంట్లో క్షారం అంతా దీన్ని దీనికి ఆయిల్కి వచ్చేస్తుంది, ఇక ఆయిల్కి వచ్చేస్తుంది కాబట్టి ఏం లేదు, మేము మేము ఎన్నోసార్లు పెట్టుకోరు, మా ఇంట్లో అందరూ వాడతారు. అట్లా విపరీతంగా పొంగుతుంటుంది, జాగ్రత్తగా పెద్ద కళాయి పెట్టి ఒక్కొక్క రెండు రెండు లీటర్లు చేయాలి. మేము పెద్ద గిన్నె పెడతాం, యాభై కేజీల గిన్నె పెట్టి ఐదు ఐదు లీటర్లు పది పది లీటర్లు చేసి చేస్తాం. ఎందుకంటే విపరీతమైన పొంగు వస్తుంది, మొత్తం పొంగే.
ఓకే
ఇది ఎంత దాని దాని ఏంటంటే ఆ జీడి గింజలు ఉన్న క్షారం మొత్తం ఆయిల్కి వచ్చిన దాకా పొంగు ఉంటుంది. అది అంత పొంగనే మొత్తం మామూలుగా అయిపోద్ది నూనె.
మళ్ళా
కొన్ని కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్ పెడుతూ ఇస్తుంటారు రకరకాలుగా.
అదే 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 ఈ మధ్య ఉప్పల్లో కూడా స్టార్ట్ చేశారు కదా, ఎట్లా రుద్దుతున్నారు.
కానీ ఇది మేము రుద్ది రుద్దేది లేదు, ఇదే లేదు, ఒక ఏమి లేదు. మనం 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 ఎక్కువ కూడా ఛార్జ్ చేయము. ఇది two hundred M L thousand రూపీస్కి ఇస్తాం, వెయ్యి రూపాయలు. Two hundred M L thousand rupees. ఎందుకంటే నల్ల ఉమ్మెత చెట్లు దొరకట్లేవు అసలు. ఏడ అసలు వర్కర్ పెడితే పదిహేను వందలు ఇస్తే ఒక జెన్ని ఇంత చిన్న ఒక ఇరవై గల పట్టుకొస్తాడు అట్లా అనమాట.
ఓకే,
చాలా కష్టం ఇది చేయడము.
ఇవి చెట్లు పెట్టుకోవచ్చు కదా మన దాంట్లో ప్లేస్లో.
పెడుతున్నాం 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 అక్కడక్కడ అన్ని అన్ని పెడుతూనే ఉన్నాం. మనకు కావాల్సిన మొక్కలు ఇక్కడ ఆఖరి ఆరు ఎకరాల తోట ఉంది, మీకు మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూపెడతా.
ఈ ఉమ్మెంతాక.
దాంట్లో అన్ని నల్ల ఉమ్మెత కూడా కొన్ని వేసినాం వల్ల. ఇది మనకు ఎప్పుడు రెగ్యులర్గా మనకు వెయ్యి రెండు వేలు మూడు వేల బాటిల్ పోతుంటాయి, ఆన్లైన్లో పోతూనే ఉంటాయి.
అవునా?
ఇది ఏంటంటే శాస్త్రీయత లేనిది. మేము ఏంటంటే అనువంశిక వైద్యులము. నేను బట్టతల మీద జుట్టు వస్తుందని నేను ప్రచారం చేయొద్దు. కాకపోతే ఏంటంటే ఎవరైనా వాడిన వాళ్ళు, ఇప్పుడు వాడిన వాళ్ళు ఎంతోమంది అరే సార్ జుట్టు వస్తుంది సార్ అని అంటుంటారు. ఇది మనం చేసిన పర్పస్ ఏమో చుండ్రు పోతానికి, ఇప్పుడు చాలా మంది మీరు చూడండి, చాలా మంది చూడండి జానడు ఉంటుంది హెయిర్, అది మూరెడు అయితే దెబ్బకాయ.
ఉన్న హెయిర్ని గ్రోత్ చేయడానికి.
చాలా అసలు విపరీతంగా మా మా దాంట్లో పిల్లలు ఆడపిల్లలు మొత్తం ఎంత వాడి బాగుంది సార్ ఇది అని.
చాలా మంది ఇదంటారు కదా, అదేం అదేం చెట్టు, గనేర్, గనేర్ పువ్వు, గనేర్ది కొబ్బరి నూనెలా.
ఇప్పుడు ఒక్కటే గుర్తుంచుకోండి, అనేక ఫార్ములాలు ఉన్నాయి భారతదేశంలో, వందల ఫార్ములాలు ఉన్నాయి.
ఓకే,
కానీ అది చేసేటోడు కావాలి, తయారు చేసి అమ్మే ఇచ్చే ఇచ్చే ఇచ్చేటోడు కావాలి.
దాన్ని చేసే విధానం కూడా ఉండాలి.
ఇప్పుడు మనం ఇది చేయాలంటే నల్ల ఉమ్మెత్త, నల్ల ఉమ్మెత్త చెట్లు ఆడుంటాయి. మేమే ఒక ఇరవై ముప్పై గల పెంచుకున్నాం ఇక్కడ.
అవును,
ఆడ ఒక హాఫ్ ఎకర్ వేసినాం. ఇట్లా ఇది చేయాలన్నా కూడా ఇక్కడ ఉండి దీన్ని కలపాలన్నా కూడా ఎవరన్నా పిల్లలు కలుపుతుంటే నాకు భయం అవుతుంది.
వాళ్ళకి ఏమైనా కాగలని.
ఎందుకంటే అంతే కదా. ఇప్పుడు ఏంటంటే ఏదో ధైర్యంగా నా దగ్గర ఉన్న వాళ్ళు ఏంటంటే అసలు నేను చేస్తుంటే ఇది మనం చేయొచ్చు, దీనికి సేఫ్టీ ఇట్లా, దీనికి దానికి సేఫ్టీ ఇట్లా అని ఆలోచించుకొని ఆలోచించుకొని దీన్ని దీన్ని ఈ విధంగా తయారు చేస్తున్నాం. హెల్మెట్ పెట్టుకొని, బ్లాక్ గ్లౌజులు వేసుకొని, కాళ్ళు కాళ్ళకు గ్లౌజులు వేసుకొని, బట్ట దుప్పటి కప్పుకొని రకరకాలుగా అట్లా అనమాట.
అవును,
ఇక ఇట్లా కనీసము ఒక half an hour one hour ఈ పొంగు వస్తుంటుంది. అంటే దీంట్లో క్షారం అంతా పోయినప్పుడు ఈ ఆయిల్ తయారవుతుంది.
అదే మొత్తం తగ్గుతుంది.
ఇక పొంగు ఫస్ట్ పొంగు ఎక్కువ వచ్చింది కదా, ఇట్లా పొంగు వచ్చి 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 పొంగు మొత్తం పోతుంది.
ఓకే
పొంగు మొత్తం మొత్తం ఆయిల్ జీడి గింజలు మొత్తం పైకి వస్తాయి. అప్పుడు ఆయిల్ తయారైనట్టు. ఇప్పుడు మనం ఏం కానీ జీడి గింజలు కిందికి పోయినాయి కదా, దాంట్లో క్షారం అంతా పోయినాక లే తేలికగా అయిపోయి అది పైకి వస్తుంది అనమాట.
ఓకే, అవును, కిందికి పోయినాయి.
అప్పుడు మనం దాన్ని తీసి పక్కకు పెట్టుకొని ఒక బట్ట పెట్టి ఫిల్టర్ ఫిల్టర్ చేసుకొని ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ అలా నింపి అమ్ముతుంటాం.
ఓకే,
ఇది ప్రతిరోజు చేస్తారు మన దగ్గర మినిమం.
మనకు ఉప్పల్లో ఎక్కడ అవైలబుల్ ఉన్నాయి గురుగారు?
ఉప్పల్ మన పిల్లర్ నెంబర్ ఎయిటీ వన్ బోడుప్పల్ దగ్గర ఆయిల్ అదే
ఇది అదేనా ఆయిల్? ఇక చూడండి, టూ హండ్రెడ్ ఎంఎల్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఉంది కదా.
వన్ ప్లస్ వన్ అంటే ఇంతకుముందు థౌజండ్ ఉంటే ఇప్పుడు ఐదు వందలు ఐదు వందలు చేసి
ఓకే, ఇది టూ హండ్రెడ్ ఎంఎల్ ఉందా, hundred M L?
two two hundred two hundred.
Two hundred M L, four hundred ఎంఎల్కి థౌజండా?
అంటే ఫస్ట్ ఏం చేసామంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ అని థౌజండ్ పెట్టి కొట్టించినాము. చాలా మంది ఏం చేసామంటే ఒకటే అడుగుతారు కాబట్టి మళ్ళీ ఐదు వందలు మళ్ళీ కొట్టించినాం అట్లా.
ఓకే ఓకే ఓకే, ఇది ఓపెన్ చేసిందేనా?
లేదు లేదు ఓపెన్ ఓపెన్ చేయాలి, చేసుకోండి.
ఎన్ని బాటిల్ వాడాలి వీళ్ళకి రెస్పాన్స్ అనేది? ఒకటి రెండు ఉంటాయా?
దేని గురించి అంటే చుండ్రు కోసం ఎక్కువ వాడతారు, హెయిర్ లాస్ అయిన వాళ్ళు హెయిర్ రావాలని వాడతారు.
హెయిర్ది, హెయిరే కదా ఇది,
మీ మీకు అరవై రోజుల్లో హెయిర్ గ్రోత్ అవుతుంది.
హెయిర్ గ్రోతింగ్ అంతేనా?
బట్టతల మీద జుట్టు మొలుస్తుందని వంద నా దగ్గర ఇరవై ఇరవై వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి, వాళ్ళు మాట్లాడినే ఉన్నాయి నాకు వచ్చినాయి అనేది.
నాకు చూపియండి కొంచెం, అది నాకు కొంచెం చూపియండి.
ఇప్పుడు ఎవరికైనా బట్టతల ఉన్న వాళ్ళకి పెట్టండి, ఇది ఒకటే గుర్తుంచుకోండి, నేను ఇది ఉందని నేను ప్రూవ్ చేసుకోను, నా మంది ఇస్తే వాడాలి అంతే అంతే.
మీరే వచ్చి చెప్పాలి.
అంతేగాని మనము రాంగ్ కమిట్మెంట్ చుండ్రు ఉన్న వాళ్ళంటే ఈ బటన్ ఇస్తాం, లేకపోతే జుట్టు పెరగాలంటే ఇస్తాం. వాళ్ళు వాళ్ళు ఇప్పుడు ఒకసారి వాడిననుకో ఐదు వందలు పెద్ద భాగ్యం కాదు, బంగారం కాదు జనరల్గా.
అవును,
ఇప్పుడు అది కనుక హెయిర్ వచ్చింది అనుకో, వెల్ అండ్ గుడ్.
సూపరు.
అట్లా ఓ చాలా మంది అసలు వేల వేల బాటిల్ అమ్ముతాం మనం, కానీ ఇది చేయడమే కష్టంగా ఉంది.
అవును,
అందుకనే ఈ ఈ ఈ హెయిర్ లేకపోతే ఆముదాల ఈ మేము డబ్బులన్నీ ఒక అకౌంట్లో వేసి పెడతాం ఈ పిల్లల కోసమే.
ఇబ్బందిగా ఉంటుందేమో. ఓకే. ఆహాహా.
అట్లా దాని మీద మనం తీసుకొని చేసుకునే విధంగా ఉండదు. ఇవన్నీ హై హెయిర్ అన్నీ ఒక అకౌంట్, ఏమన్నా కొన్నా కూడా వేరే అకౌంట్ ఇస్తాం వాళ్ళకు. అట్లా ఏదో మనకు కష్టపడ్డ పిల్లలకి ఏదో ఒకటి చేయాలని ఒక ఆలోచన.
ఓకే, ఇది మీ దగ్గర పనిచేసే పిల్ల ఎంప్లాయీస్కి.
అంటే ఎంప్లాయీస్ అంటే అందరు చేయరు, కొంతమంది చేస్తారు.
ఓకే ఓకే, చూసారు కదా ఈ హెయిర్ అంటే మీకు చుండ్రు కానీ హెయిర్ పెరగాలన్నా కానీ అండ్ జుట్టు రావాలన్నా కానీ ఈ oil I think sixty days అంటే టూ మంత్స్ టూ మంత్స్ వాడితే రెస్పాన్స్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది ఎట్లా మసాజ్ చేయాలా బాగా, ఎట్లా గురుగారు?
ఏమీ లైట్గా అప్లై చేసుకొని కొద్దిగా ఇట్లా అప్లై చేసుకుంటే ఒక ఐదు ఆరు నిమిషాల్లో ఇద్దరు అప్లై చేస్తే ఇది చూడండి పొంగు మొత్తం పోయింది.
లైట్గా ఇటు ఇటు అనుకో పోయింది. అవును.
ఇంకా కొద్దిగా అయితే ఇక ఇక పైకి వస్తాయి ఇక అట్లా అనమాట.
ఆహా. ఇంత మరగబెట్టిన ఎన్ని డిగ్రీస్లా మరగబెడుతున్నారు అన్నట్టు ఇది
ఇక మనం ఎన్ని డిగ్రీల <laughs> మనకు పెడుతూనే ఉండాలి.
అంతేనా?
అదే అది చేయడం కష్టం. ఇక్కడ కూర్చుంటే అద్దాలు పెట్టుకొని, లేకపోతే ఇంతకుముందు అయితే ఈ గ్లాసులో ఉన్నది పట్టి తెచ్చిన అది పెట్టుకొని చేసేది, ఎందుకంటే భయం కదా, కంటితో ఇబ్బంది కదా.
అవునవును
ఆకు మొత్తం డ్రై అయిపోయింది, పొంగు మొత్తం పోయింది. ఇక నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్, ఇంకొక ఫైవ్ పర్సెంట్ ఉంది. ఇంకొక పది పదిహేను నిమిషాలలో జీడి గింజలు కూడా పైకి వస్తాయి. జీడి గింజలు మొత్తం పైకి వచ్చినాయి చూడండి ఇగో.
అవును, మొత్తం పైకి వచ్చినాయి. అవును,
అంటే ఇప్పుడు ఇది ఆయిల్ ఆయిల్ తయారైనట్టు. ఇంకా కొద్దిగా ఇంకేమన్నా అడుగు బడుగు ఉంటే మనం చేయబెట్టి చూడలేం కాబట్టి చాలా వరకు వచ్చేసినాయి. ఇగో అన్నీ అన్నీ వచ్చేసినాయి.
అన్నీ వచ్చేసినాయి. అవును, మొత్తం ఉన్నాయి.
కనీసం ఒక గంట సేపు ఈ విధంగా చేస్తే ఒక గంట కష్టపడితే ఇంట్లో తయారు చేసుకోవచ్చు.
కానీ జాగ్రత్తగా.
లేదంటే జాగ్రత్తగా ఎంత ఎంత కేర్గా చేసుకోవాలంటే అంత కేర్గా చేసుకోవాలి. ఇది రెడీ అయింది. ఇది ఏం చేస్తామంటే ఇది రెండు లీటర్లు టూ హండ్రెడ్ ఎంఎల్ మనకు వన్ మంత్ వస్తుంది.
ఎన్ని లీటర్లు ఉంది ఇప్పుడు? ఎన్ని రోజులు వస్తుంది? ఎన్ని రోజులకు ఒకసారి పెట్టుకోవాలి? రెగ్యులర్ పెట్టుకోవాలా?
రెగ్యులర్గా రోజు నైట్ పెట్టుకోవాలి. నైట్ పెట్టుకొని ఏమైనా హెయిర్ మాస్క్ ఉంటే పెట్టుకోవాలి.
ఓకే.
ఇప్పుడు బట్టలు కంటుతుంది, కొద్దిగా ఆముదము జిడ్డు జిడ్డు ఉంటుంది కాబట్టి హెయిర్ మాస్క్ పెట్టుకుంటే దీన్ని ఇక దించి చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసి బట్ట పెట్టి వడబోసి, ఎందుకంటే ఆకులు గీకులు ఉంటాయి కదా, ఇవన్నీ తీసి బాటిల్ ఎత్తి ఇస్తాం.
అవును అవును అవును. ఓకే ఓకే. అవును, సూపర్.
ఇది భారతదేశంలో ఏడైనా కూడా అసలు మీకు దొరకదు.
అంతేనా?
బల్లాది హెయిర్ ఆయిల్ అనేది వెనకటి ఎవరో చేసేది, ఈ బాధపడి ఎవరు చేస్తారు?
హెయిర్ ఆయిల్ తయారు చేసుకునే విధానం అది. ఇంత కష్టం ఉంటుంది దీన్ని తయారు చేయాలంటే.
దట్టు బల్లాది హెయిర్ ఆయిల్ అంటే జీడి గింజలతో ఆయిల్ తయారు చేయడంలో ప్రపంచం మొత్తం మర్చిపోయారు.
అవును అవును,
చాలా కష్టం ఇది. ఆ కష్టాన్ని కూడా మేము ఓపికతో చేస్తున్నాం అనమాట.
సూపర్. ఓకే, చూసారు కదా తయారు చేసే విధానం. ఎవరికన్నా కావాలనుకుంటే, అంటే ఈ హెయిర్ ఆయిల్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ స్క్రోలింగ్ లో నంబర్ ఇస్తాము. ఆ నంబర్ కాల్ చేసి తీసుకోవచ్చు మీరు. ఆ నంబర్ కాల్ చేసి తీసుకోవచ్చు, ఎందుకంటే ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు, అవైలబుల్ ఉంటది. ఎవరైనా కావాలంటే ఇక్కడికి వచ్చి కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే ఉప్పల్లో ఉంది, ఇక్కడ మిర్యాలగూడలో కూడా ఉంది. ఓకేనా?